రైతులకు నీళ్లు ఇవ్వమంటే కేసీఆర్ ముందు పెడతారా రైతుల రుణమాఫీ చేయమంటే కేసీఆర్ కళ్ళు బిగుతారా రైతుల బోనస్ మీరు ఇస్తానన్న మాట బోనస్ ఇవ్వండి అని అడిగితే కేసీఆర్ పేగులు పెట్టలేసుకుంటావా ఇదా ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రి మాట్లాడే మాటలు నిజమే ఏం చేసిండ్రు ఎవడు రండా ఎవడు చేతగానాడు ఇవాళ ఐదు వందల పదిహేను నుండి నాగార్జున సాగర్ లెవెల్ ఐదు వందల ఎనిమిది ఉన్ననాడు కూడా ఇదే పరిస్థితి వస్తే నాకు భాస్కర్ రావు గారు మన మిత్రులు చెప్తే నేను సార్ దగ్గర పోయి అన్న నీళ్ళు ఒక్క తడైతే రైతులు బతికిపోయేటట్టున్నారు మూడు నాలుగు లక్షల ఎకరాలు కానీ నేను అధికారులతో మాట్లాడితే ఏదో నిబంధనలు ఉన్నాయి పైన పర్మిషన్ కావాలి కేఆర్ఎంపి పర్మిషన్ అంటున్నారు రైతులకేం ఇబ్బంది ఉంది బాధ ఉంది ఏం చేయమంటారు అని అడిగాను ఏంది నీ ఆలోచన అన్నాడు ఎట్లాగో పాలేరుకు నీళ్ళు ఇవ్వాలి ఖమ్మం మంచినీళ్ళు గా పేరు మీద నీళ్లు తీసి కింద రైతులకు ఇచ్చుకునే ఉపాయం ఉంది మనం ఎవరు చెప్పకు ఎవరితో మాట్లాడకు నేను పాలేరుకు నీళ్ళు ఇవ్వమని చెప్తా నువ్వు ఏ ఉపాయం చేస్తావో ఇచ్చి రైతులను బతికి ఇవ్వమని చెప్పిండి గది ముఖ్యమంత్రి అంటే గా పని చేయాలి రైతుల మీద ప్రేమ ఉన్నాడు గా పని చేస్తాడు చక్కగా వచ్చిన పిలిచినా అందరిని పిలిచిన రైతులని మనోళ్ళని పిలిచిన కోటిరడి గారిని భాస్కరరావు గారిని భగవత్ని అందరిని పిలిచిన మల్లయ్యని పిలిచినా సప్పుడు అంటే రైతులే చెప్పుకోండి ఎవరేం మాట్లాడేది లేదు నీళ్ళు అటు పోతుంటాయి ఎక్కడికక్కడ గేట్లు ఎత్తిపాదవుకు ఏ కేఆర్ఎంబీ లేదు కేఆర్ఎంబీ లేదు ఎవరితో లెక్కలేదు ఎవరు పిగేది ఏం లేదు నీళ్ళు రైతులు బతుకుడు ముఖ్యం మనకని చెప్పినా పండించు రెండు సార్లు పండించు ఇంతకంటే తక్కువ లెవెల్ ఉంది ఇవాళ కానీ ఇవాళ ఐదు వందల పదిహేను పైన లెవెల్ ఉన్నా రైతులు మొత్తుకుంటున్న మీ నీళ్ళు ఇవ్వలేని మీరు రండలు మీరు ముండలు మిమ్మల్ని బాధలు పెట్టాలి వంద మీటర్ల లోతు కాంగ్రెస్ పార్టీని పెట్టాలి మిమ్మల్ని పెట్టాలి కానీ కేసీఆర్గా పెట్టాల్సి చేదగాన్ని వేదవలు కేవలం మీ అవసరం కొరకు పదవుల్ని వాడుకునేటోళ్ళు మిమ్మల్ని పెట్టాలి